హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 22/9/2024 ఆదివారం సెప్టెంబర్ చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క టాప్ ధరలు ఈరోజు మనము తెలుసుకుందాం. పాల్యం కేజీ 30 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 15 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చౌ వంకాయ 15 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 50 రూపాయలు, వైట్ బీన్స్ 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 25 రూపాయలు, సన్న చిక్కుడు 20 రూపాయలు, గోరు చిక్కుడు 23 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 రూపాయలు, పల్లకాయ 20 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 45 రూపాయలు, రొట్టెకోస్ 35 రూపాయలు, క్యాప్సికమ్ 50 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 30 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ 45 రూపాయలు, దోసకాయ 10 రూపాయలు, బీరకాయ 20 నుంచి 25 రూపాయలు, సొరకాయ 15 నుంచి 20 రూపాయలు, ముళ్ళు కాకర 20 నుంచి 25 రూపాయలు, పన్నీరు కాకర 25 నుంచి 30 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 నుంచి 15 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 180 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 300 రూపాయలు, మునక్కాయ 30 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిది గుమ్మిడికాయ 10 రూపాయలు, జుకునీ గుమ్మిడికాయ 35 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 80 రూపాయలు, టమాటా చెర్రీ 50 రూపాయలు, పాత అల్లం 165 రూపాయలు, టెంకాయ కేజీ 45 రూపాయలు, క్యారెట్ 55 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 450 రూపాయలు, 30 కిలోల బాక్స్ 850 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
గమనిక: చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని డైలీ నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి.
మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని notification ద్వారా పొంది వీక్షించండి.
Thank you, ధన్యవాదాలు, జై హింద్.
Thank you.
అదేవిధంగా మన చెన్నై కోయంబేడు మార్కెట్ సమీపంలో డైలీ వర్షాలు పడడంతో బాక్సుల్లో వేసే రైతులందరికీ ఒక విజ్ఞప్తి.
జై హింద్.
సో మన సరుకులు సేఫ్గా వెళ్ళి సేఫ్గా రేటు రావాలంటే బాక్సులకి బ్యాగులు వేయాలనిగా మండి వాళ్ళు కోరుతున్నారు. దయచేసి బ్యాగ్సులకి గోన్లు వేసుకొని పంపించండి.
Rajpet road, NRC market, Chennai transport.
అదేవిధంగా మార్కెట్కి తొందరగా 4 గంటల లోపల వచ్చే విధంగా చూసుకోండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.